హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 31వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరము, 5వ నెలలో ఈరోజు చివరి రోజు. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్కి అయితే గైరంగం కాయలతో పాటు సీజన్ కాయలు కూడా వచ్చినాయి. సీజన్ కాయలు స్టార్ట్ అయినాయంటే గైరంగాలకి రేటు ఉంటుందా ఉండదా అన్న అనుమానం అయితే నాలో మొదలైపోయింది. ఇంకా చూద్దాం మరి గైరంగాలు ఎట్లా పోతాయి, సీజన్ కాయలు ఎట్లా పోతాయి ఈ రోజు నుండి చూద్దాము. మొదటగా సీజన్ కాయలు రేట్లు అయితే చూద్దాము. ఈరోజు సీజన్ కాయలు అయితే 50 టన్నులు అయితే వచ్చినాయండి చిన్న కాయలు మార్కెట్కి. ఇక రేటు విషయానికి వస్తే 18,000తోనే మొదలైంది సీజన్ కాయలు. టాప్ రేటు 25,000తో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది సీజన్లు అనమాట. ఇక గైరంగాల విషయానికి వస్తే గైరంగాలు ఈరోజు మొత్తం 550 టన్నులు అయితే చిన్న కాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు 30,000తో మొదలైంది. టాప్ రేట్ వచ్చేసి 37, 38,000తో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇంకా చాలామంది రైతులు గైరంగాలే అమ్మలేదు, అప్పుడే సీజన్ కాయలు వస్తున్నాయంట. సీజన్ కాయలు కానీ షైనింగ్ కానీ సైజ్ కానీ ఉన్నాయి అంటే ఈ మందు పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ ధరలో కాయలు దొరుకుతాయి కాబట్టి. అప్పుడు సీజన్లు రావడం వలన కలర్ కాయ రేట్ ఏమైనా డౌన్ అవుతుందో చూద్దాము ఇక నుంచి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూసిన వారికి ధన్యవాదాలు.